సాయి మెమోరియల్ క్రికెట్ రఘుదేవపురానికి మొదటి బహుమతి పలివెల వీరబాబు చేతుల మీదుగా అందజేత. సీతానగరం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ముగిసిన సాయి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ ఉత్సాహంగా సాగింది. ఈ పోటీల్లో రఘుదేవపురం జట్టు అద్భుత ప్రదర్శనతో మొదటి బహుమతిని గెలుచుకుంది. టోర్నమెంట్ ముగింపు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమానికి సీపీఐ (ఎంఎల్) రాష్ట్ర కార్యదర్శి పలివెల వీరబాబు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయన విజేత రఘుదేవపురం జట్టుకు మరియు ఇతర బహుమతులు సాధించిన జట్లకు బహుమతులు అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన క్రీడల ప్రాముఖ్యతను వివరించారు. టోర్నమెంట్ నిర్వహణకు ప్రోత్సాహకంగా తన వంతుగా రూ. 50 ఆర్థిక సహాయాన్ని వీరబాబు అందించారు.
అలాగే ఈ సాయి అంటే నాతోటే ఉండేవాడు ఎక్కువ, నన్ను ఎప్పుడు బాబాయ్ అంటూ ఉండేవాడు. నేను అనేక సార్లు నా దగ్గరకు వచ్చి నేను మంచి మంచి మాటలు చెప్తే అవి విని ఈ కుర్రోళ్ళందరినీ కూడా నాకు చాలా మందిని ఫ్రెండ్స్గా ఏర్పాటు చేశాడు. ఈరోజు మీరందరూ కేరింతలు కొడతారంటే చాలా వరకు సాయే. అలాగే సాయి మన మధ్యలో ఎప్పుడూ బతికుండాలని, ఇటువంటి కార్యక్రమాలు ప్రతి గ్రామంలోనూ చేసుకోవాలని మా సీపీఐ (ఎంఎల్) పార్టీ నుంచి ప్రతి టోర్నమెంట్కి కూడా సహకారం, మాకు తోచినట్టు సహకారం ఉంటుందని మీ అందరి సాక్షిగా నేను మనవి చేసుకుంటా ఉన్నాను.
అలాగే సెకండ్ రన్నర్స్కి మెడల్స్కి.
The Sai Memorial Cricket Tourney, the biggest one. Madam గారిని మరియు స్టేజ్ మీద ఉన్న అతిథులందరినీ కూడా ఈ ట్రోఫీ అందించవలసిందిగా కోరుచున్నాం.